ఆంధ్ర Telangana లో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal I A S institute.
Welcome to Suman T V. Telangana లో రైతు భరోసాకి ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. దసరా నుంచి రైతు భరోసాను కూడా అందించాలనే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. Rythu Bharosa అంటే ఏదో కొత్త ముచ్చట కాదు, ఇది పాత ముచ్చటనే. Rythu Bharosa అంటే గతంలో రైతు బంధు ఉంది కదా, రైతు బంధు ఇప్పుడు రైతు భరోసాగా మారింది. రైతు బంధు రైతు భరోసాగా మారింది. అయితే ఈ Rythu Bharosa ఈసారి కేవలం సాగు చేసే భూమికి మాత్రమే ఇవ్వాలని గవర్నమెంట్ ఆలోచిస్తోంది. ఏ పొలాన్ని అయితే దుంతరో ఆ పొలానికి మాత్రమే Rythu Bharosa ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ ఆలోచిస్తుంది. పొలం దున్ననుకో గైరాన్లు, రోడ్లు, గతంలో రియల్ ఎస్టేట్లు చాలా ఉన్నాయి, పడవబడ్డ భూములు చాలా ఉన్నాయి. ఆ గతంలో ప్రభుత్వం ఏం చేసింది, కేసీఆర్ గవర్నమెంట్ ఐదు ఎకరాలు ఉంటే చాలు, ఎకరం ఉంటే చాలు, అది ఏడున్నా సరే, పడవబడ్డదైనా సరే, సౌడు భూమి అయినా సరే, గో బోళ్ళు అయినా సరే, గై గైరాన్ అయినా ఏదైనా సరే ఎకరానికి ఐదు వేలు ఇచ్చుకుంటూ వచ్చింది. పంట పండియకపోయినా ఆ భూమి మీద ఆదాయం అయితే వచ్చింది ఆ రైతుకి. కానీ ఈసారి అట్లా కాదు, సాగు చేసే భూమికి మాత్రమే Rythu Bharosa ఇవ్వాలని నిర్ణయించింది. ఈ సాగు చేసే భూమిని ఎలా గుర్తించాలి? సాగు చేసే భూమిని గ్రామీణ స్థాయిలో అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉంటారు. అంటే కొన్ని చోట్ల మరి గవర్నమెంట్లు గ్రామాలకు వస్తారో వస్తారో అగ్రికల్చర్ ఆఫీసర్లు రైతులకు పెద్దగా తెలియదాలు, కానీ గ్రామీణ ప్రాంతాల్లో అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉంటారు. ఆ అగ్రికల్చర్ ఆఫీసర్లు ఖచ్చితంగా మీరు ఎంత సాగు చేశారో, మండలంలో గ్రా మండలంలో ఎంత సాగు చేశారు, గ్రామంలో ఒక్కొక్క గ్రామంలో ఎంత సాగు చేశారని లెక్కలు వాళ్ళ దగ్గర ఉంటాయి. ఎప్పటికప్పుడు ఆ లెక్కల్ని గవర్నమెంట్కి ఇస్తారు. ఆ లెక్కల ప్రకారమే Rythu Bharosa ఇవ్వాలని గవర్నమెంట్ నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. అయితే ఈసారి రైతు భరోసాకి ఒక సీలింగ్ పెట్టే అవకాశం కూడా ఉంది. ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్ చాలామందికి డౌట్ ఉండొచ్చు, సీలింగ్ ఎంత ఎంతవరకు పెడతారని. అయితే గతంలో ఎట్లుండే అంటే సాగు చేయని భూమి, సాగు చేసిన భూమి లెక్కలు లేవు. కానీ ఎన్ని ఎకరాలు ఉంటాయి, ఐదు ఎకరాలున్నా, పది ఎకరాలున్నా, యాభై ఎకరాలున్నా, వంద ఎకరాలున్నా కూడా రైతు బంధు ఇచ్చిర్రు. కానీ ఈసారి అట్లిచ్చే అవకాశం లేదు. సాగు చేసే భూములకు ఒక కండిషన్ అయితే, సాగు చేసే భూములకు ఒక కండిషన్ అయితే అందులో ఎంత ఎంత భూమికి ఇవ్వాలనేది ఇంకో కండిషన్. సాగు చేసే భూములు ఒక ఒక కండిషన్ అయితే ఎంత భూమికి ఇవ్వాలనేది రెండో కండిషన్. ఎంతవరకు ఇవ్వాలి, ఎంతవరకు ఎంతవరకు ఇవ్వాలనే దాని మీద చాలా స్పష్టంగా గవర్నమెంట్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒకటేమో ఒక ప్రపోజలు ఐదు ఎకరాలు సీలింగ్ పెట్టాలని చూస్తున్నారు. ఐదు ఎకరాల వరకు సీలింగ్ పెట్టాలని ఒక ఒక ప్రపోజల్ ఉన్నట్టుగా తెలుస్తుంది. రెండో ప్రపోజల్ వచ్చేసి ఏడున్నర ఎకరాలు, ఏడు పాయింట్ ఐదు ఎకరాలు. మూడో ప్రపోజల్ వచ్చి పది ఎకరాలు. మూడు మూడు ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే సబ్ కమిటీ గ్రామీణ ప్రాంతాల్లో పర్యటించింది. మండలాల వారీగా, జిల్లాల వారీగా రైతు సంఘాలు, రైతు నాయకులతో మాట్లాడింది. రైతులతోటి నేరుగా వాళ్ళతో చర్చలు జరిపింది. ఎక్కువ మంది రైతులు ఏ ఐదు ఎకరాలకే కటాఫ్ చేయాలంటున్నారు, ఐదు ఎకరాలకే కటాఫ్ చేయాలని ఎక్కువ మంది రైతులు చెప్తున్నారు. కొందరు రైతులు ఆలోచన చేసి రైతు సంఘాల నాయకులు అందరేమో ఏడున్నర ఎకరాల వరకు వెయ్యాలి, రైతుకి ఏం మిగులుతుంది, పంట పెట్టుబడి పంటకు పెట్టుబడి పోతే ఏం మిగులుతుంది అని చెప్పేసి ఏడున్నర ఎకరాల వరకు వేయాలని చెప్పేసి కొంతమంది రైతులు చెప్పినట్టుగా మనకు సమాచారం ఉంది. మొత్తానికైతే గవర్నమెంట్ మొత్తానికి గవర్నమెంటు ఐదు ఎకరాల వరకు ఇస్తే ఎలా ఉంటుందని ఒక ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఐదు ఎకరాలు ఐదు ఎకరాల వరకు telangana లో మొత్తం లక్ష యాభై రెండు వే ఒక లక్ష ఎంత ఒక కోటి యాభై రెండు లక్షల ఎకరాల భూమి ఉంది telangana లో. కోటి యాభై రెండు లక్ష యాభై రెండు లక్షల ఎకరాల భూమి ఉంది. అది ఎంతమంది రైతుల చేతిలో ఉందంటే అరవై తొమ్మిది లక్షల మంది రైతుల చేతుల్లో ఉంది. అరవై తొమ్మిది లక్షల మంది రైతుల చేతిలో ఉంది. అందులో అందులో విచిత్రం ఏంటంటే ఈ అరవై తొమ్మిది మంది ఈ ఈ లక్ష ఒక కోటి యాభై రెండు లక్షల ఎకరాల భూమి కేవలం ఐదు ఎకరాల లోపు, ఈ భూమిలో ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు తెలుసా? అరవై రెండు లక్షల మంది ఉన్నారు. అరవై రెండు లక్షల మంది ఐదు ఎకరాల లోపు లోపున్న వాళ్ళు ఉన్నారు. ఐదు ఎకరాల లోపున్న రైతులు ఈ అరవై రెండు లక్షల మంది దగ్గర దాదాపు కోటి ఎకరాల భూమి ఉంది. చాలా మంచిగా వినూరి. ఐదు ఎకరాల లోపున్న రక్ మొత్తం రైతులు అరవై రెండు లక్షల మంది అయితే వాళ్ళ చేతుల్లో కోటి ఎకరాల భూమి ఉంది. ఐదు ఎకరా ఎకరాల కంటే తక్కువ ఉన్న రైతులు ఒక గుంట నుంచి ఐదు ఎకరాల దాకా వేసుకోరాదు, వాళ్ళు ఎంతమంది ఉన్నారు తెలుసా? ఇరవై రెండు లక్షల మంది ఉన్నారు. ఒక గుంట నుంచి గుంట భూమి రెండు గుంటలు మూడు గుంటలు ఇట్లా కలుపుకుంటూ పోతే ఐదు ఎకరాలకు దాకా ఐదు ఎకరాల దాకా ఉన్న వాళ్ళు ఇరవై రెండు లక్షల మంది రైతులు ఉన్నారు. మొత్తం కలిపితే మొత్తం కలిపితే వీళ్ళ ఈ ఇరవై రెండు లక్షల మంది రైతులు ఈ ఐదు ఎకరాలు మొత్తం కలిపితే తొంభై శాతం భూమి వీళ్ళ దగ్గరనే ఉంది మొత్తం భూమిలో. సో ఐదు ఎకరాలకు కటాఫ్ పెడితే ఎవరైతే సాగు చేస్తున్న రైతులు ఉంటారో వాళ్ళకి తొంభై శాతం భూమికి రైతు బంధు, Rythu Bharosa ఇవ్వచ్చు అనేది గవర్నమెంట్ ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. గత ప్రభుత్వంలో గైరాన్లకు దానికి దీనికి అడ్డగోలు ఇవ్వడం వల్ల మూడు వేల ఏడు వందల యాభై కోట్లు సంవత్సరానికి వేస్ట్గా నీళ్ళలో పోసినట్టు అయిందట. మూడు వేల ఏడు వందల యాభై కోట్లు. ఈ ఐదు ఎకరాల లోపు ఇస్తే ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెడితే ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఆదా అవుతాయట Rythu Bharosa కింద. ఇప్పుడు ఎకరానికి పదిహేను వేలకు ఇచ్చినా కూడా గవర్నమెంట్కి మొత్తం ఈ గైరాన్లు గీరాన్లు అన్నీ ఎగరగొడితే మొత్తంగా ఐదు ఎకరాలకు మించిన వాళ్ళకి ఇయ్యరు కదా, ఇందులో కూడా ఇంకో లెక్క ఉంది. అందులో ఒక ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఆదా అవుతాయని గవర్నమెంట్ భావిస్తుంది. ఒకవేళ ఈ ఐదు ఎకరాల సీలింగ్ పెట్టారు అనుకోండి, ఐదు ఎకరాల సీలింగ్ పెడితే ఏం చేస్తారంటే, నాకు పది ఎకరాలు ఉందనుకోండి భూమి, పది ఎకరాలు ఉన్నా అందులో ఐదు ఎకరాల వరకు ఇస్తారు రైతు బంధు. ఇట్లా కూడా ఆలోచిస్తున్నారు. నాకు పది ఎకరాలు ఉంది, అందులో ఐదు ఎకరాల వరకు Rythu Bharosa వస్తుంది, పెట్టుబడి వస్తుంది, ఐదు ఎకరాలు మించిన దానికి రాదు. ఇట్లా కూడా ఆలోచిస్తుంది గవర్నమెంట్. మొత్తానికైతే Rythu Bharosa మీద త్వరలోనే గవర్నమెంట్ సబ్ కమిటీకి, కేబినెట్ సబ్ కమిటీ ముఖ్యమంత్రికి నివేదిక ఇచ్చే పనిలో ఉంది. ఆ నివేదికను తయారు చేస్తున్నారు. ఒకటేమో ఐదు ఎకరాల కట్ ఆఫ్ సీలింగ్ అనుకుంటున్నారు, ఒకటేమో ఏడున్నర ఎకరాల సీలింగ్ అనుకుంటున్నారు, ఒకటేమో పది ఎకరాల సీలింగ్ అనుకుంటున్నారు. కొందరు పది ఎకరాల వరకు కూడా ఇవ్వాలని ప్రపోజ్ చేస్తున్నారు. ఎందుకంటే రైతు విషయంలో ఖచ్చితంగా ఏదైనా పంటకు పెట్టుబడి పెట్టకపోతే పెద్ద లాభాలు ఏముంటాయి వ్యవసాయంలో, నష్టాలు తప్ప లాభాలు అయితే పెద్దగా ఏముండవు. కాబట్టి పది ఎకరాలు ఉన్న వాళ్ళు కొంత ఆదాయం ఎక్కువ ఉంటుంది, ఇబ్బంది ఉండదు. ఏడున్నర ఎకరాలు ఉన్న వాళ్ళు కొంచెం కొంచెం మెరుగ్గా ఉంటారు. ఐదు ఎకరాలు ఉన్నారు ఇబ్బందులోనే ఉంటారని చెప్పేసి గవర్నమెంట్ భావిస్తుంది. మొత్తానికి ఐదు ఎకరాల వరకు చేయాలనేది ఒక ఆలోచనగా తెలుస్తుంది. అది ఐదు అవుతుందా, ఏడున్నర అవుతుందా, పది అవుతుందా అనేది గవర్నమెంట్ నిర్ణయం తీసుకునే వరకు తెలియదు, ముఖ్యమంత్రి చేతుల్లో ఉంది. ఇది దసరా నుంచి అమలు చేయాలని గవర్నమెంట్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ పంటకు పైసలు వస్తాయని స్పష్టంగా అర్థమవుతుంది. ఎవరికైనా మీరు గవర్నమెంట్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ఎన్ని ఎకరాల వరకు పైసలు ఇస్తే Rythu Bharosa ఇస్తే బాగుంటుంది, ఎన్ని ఎకరాల వరకు పైసలు ఇస్తే బాగుంటుంది, పడావుపడ్డ భూములకు ఇవ్వాలన్నా, రియల్ ఎస్టేట్లోకి అమ్ముకున్న తర్వాత ప్లాట్లు వేసిన తర్వాత వాటికి కూడా కొంత కొన్ని చోట్ల పాస్ పుస్తకాలని వాళ్ళకు కూడా ఇవ్వాలన్నా, లేకపోతే రోడ్లకు ఇవ్వాలన్నా, ఇట్లాంటివి కూడా ఉన్నాయి చాలా ఆరోపణలు. బోళ్ళు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, వాటికి కూడా ఇవ్వాలన్నా. మీరేమనుకుంటున్నారు? Rythu Bharosa గతంలో కేసీఆర్ ఇచ్చినట్టుగా అన్నిటి ఎకరా ఎకరాన్ని ఎకరం ఉంటే ఎకరానికి ఇచ్చినట్టు ఇవ్వాలన్నా, లేకపోతే సాగు చేసే భూమికే ఇవ్వాలా? ఇవి ఈ అంశాలన్నింటిపైన ఈ వీడియో కింద మీరు కామెంట్ చేయండి. మీ కామెంట్ల పైన ఖచ్చితంగా నేను మరో వీడియో చేస్తాను. చూస్తూనే ఉండండి SumanTV.